హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి నచ్చిన పొట్టేలు దబ్బ కర్రీ వండుతున్నాను. కావాల్సినవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కొబ్బరి, చిన్నుల్లిపాయలు,
ఇంకా
ఇంకా ధనియాలు, జీడిపప్పు, లవంగం, చెక్క, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, ఇంకా ముక్కలుగా కట్ చేసుకున్న దబ్బ. టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
తొందరగా ఉడికే
తొందరగా
ఉడికేదా పోయింది.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక పచ్చిమిరపకాయలు నాలుగు చిలుకలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా అలానే కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం, చిన్నుల్లిపాయలు, కొబ్బరి వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బౌల్లో తీసుకున్నాను. గరం మసాలా కూడా మేము మెత్తని పేస్ట్లా చేసుకున్నాము. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ కడాయి పెట్టుకుని దబ్బ దబ్బ వే అందులో వేసుకుని ఒక ఉప్పు పసుపు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అవుతుంది, ఫాస్ట్ అవుతుందా? తర్వాత ఇంకో కడాయి పెట్టుకుని అందులో ఒక మూడు గంటల నూనె పోసుకుని కొంచెం హీట్ అయినాక కొంచెం హీట్ అయినాక ఉల్లిపాయలు, మేము ఇందాక ఉల్లిపాయలు చూపించడం మర్చిపోయాము. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
మగ్గేలా చేసుకోవాలి.
ఒక ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత టమాటాలు టమాటాలు కూడా వేసుకుని అలానే ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. అవి కొంచెం పేస్ట్లా అవ్వాలి టమాటాలు కూడా. మూత పెట్టుకో మూత పెట్టేసుకోవాలి. ఉప్పు ఉప్పు పసుపు వేసి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తిప్పుకోవాలి ఇంకోసారి అడుగంటకుండా. నూనె పైకి తేలేదాకా మగ్గబెట్టుకోవాలి కొంచెం. తర్వాత ఇంకా ఈ బాగా ఉడికిపోయినాక కొంచెం అల్లం, అదే ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్లు నేను రెండు రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి.
టేస్ట్ తగ్గట్టు
మసాలా కూడా కొంచెం మెత్తని పేస్ట్లా చేసుకున్నాను, అది కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా తిప్పుకోవాలి.
టేస్ట్ తగ్గట్టు.
మీ మీ టేస్ట్ తగ్గట్టు మీరు మీరు వేసుకోవాలి. నేనైతే అదొక స్పూను, ఇది ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. కొంచెం సేపు దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా.
ఇంక మూత పెట్టుకుని ఒక ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఆ పచ్చివాసన పోయిద్ది. తర్వాత తిప్పుకొని ఒకసారి తిప్పుకున్నాక మనం ముందుగా నేను ఇంకొక స్పూన్ నూనె పోసుకున్నా, నాకు చాలా సరిపో సరిపోదేమోనని తిప్పు తిప్పుకుని ఒకసారి నేను ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న దబ్బ వేసుకుంటున్నాను. కడాయి పక్కకు ఉంచుకుని నీళ్ళు నీళ్ళేం రాకుండా దబ్బ మొత్తం ఇందులో వేసుకున్నాను. ఈ కడాయిలోకి నేను మొత్తం వేసుకున్నాక ఒకసారి మొత్తం తిప్పుకోవాలి, మొత్తం కలిసేటట్టు తిప్పుకుని ఇంకా మూత పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. సిమ్ లో ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే అందులో కొంచెం వాటర్ ఏమైనా ఉన్నా వస్తుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఆగినాక తీసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. కారం రెండు రెండు స్పూన్లు కారం, మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. మేమైతే రెండు స్పూన్లు వేసుకున్నాను కారం.
ఆల్రెడీ వేసాను కాబట్టి
ఈ ఉప్పు ఉడికించేటప్పుడే నేను వేసాను కాబట్టి రుచికి సరిపడా మీరు వేసుకోండి, చూసుకుని మళ్ళీ తర్వాత మీకు ఎంత కావాలంటే అంత కారం వేసుకుని తిప్పుకోవాలి. లో పెట్టాను. తిప్పుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కొంచెం నేను గ్రేవీ ఇలా వండుకుంటున్నాం మేము, ఫ్రై కాదు. వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకుని ఉడికించుకోవాలి. తిప్పుకోవాలి ఇప్పుడు ఒకసారి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. కొత్తిమీర కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని, తగినంత కొత్తిమీర కూడా వేసుకుని ఇంకా మూత పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాల తర్వాత ఇక అయిపోవచ్చింది కర్రీ. తిప్పుకొని ఒక కొంచెం గరం మసాలా, మేము మా ఇంట్లో ఉంది అది, ఇంట్లో ఉన్నదే వేసుకుంటున్నాను. కొంచెం వేసుకొని తిప్పుకొని సిమ్లో పెట్టేసి గరం మలా గరం మసాలా వేసుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. వేడివేడిగా గుమగుమలాడే ఆంధ్ర తెలంగాణ స్టైల్ పొట్టేలు దబ్బ కర్రీ రెడీ అయింది.
ఏయ్.
ఏం చెప్పాలి? ఏం వద్దులే.